యెహోవా నిస్సిగా విజయమును అనుగ్రహించు యేసయ్య నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడు యేసుక్రీస్తు నామములో అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నానండి. Heavenly Light Ministries తరపున ఈ ఉదయకాలము పాట పాడుకుంటూ దేవుణ్ణి ఘనపరుద్దాం. Hallelujah. Thank you Lord Jesus. యుద్ధ వీరుడా కదులు ముందుకు, పాలు తేనెలా నగరకు వెట్టి చాకిరి పోయే వెనుకకు విడుదలిచ్చెగా రక్తం మనలకు, లేదు మనకి అపజయం, యేసు రక్తమే మన జయం. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హోసన్నా హల్లెలూయా మనదే విజయం. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హోసన్నా హల్లెలూయా మనదే విజయం. గొర్రె పిల్ల రక్తం యేసు దివ్య వాక్యం మాకిచ్చెను బలం. శక్తి చేత కాదు, బలము చేత కాదు, ప్రభు ఆత్మతో గెలిచెదం. యేసుని గొప్ప వాగ్దానములే నింపెను నిబ్బరం. యేసుని యందు విశ్వాసమే మా విజయపు సూచకం. లేదు మనకి అపజయం, యేసు రక్తమే మన విజయం. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హోసన్నా హల్లెలూయా మనదే విజయం. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హోసన్నా హల్లెలూయా మనదే విజయం. యుద్ధ వీరుడా కదులు ముందుకు, పాలు తేనెలా నగరుకు వెట్టి చాకిరి పోయే వెనుకకు విడుదలిచ్చేగా రక్తం మనలకు. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మనం వాగ్దానాన్ని విందామండి. దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాగ్దానాన్ని తెలియచేయడానికి మన మధ్య పాస్టర్ Solomon Raj గారు సంఘ కాపరి ఉన్నారు. వచ్చి వాగ్దానాన్ని మనకు తెలియజేస్తారు.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక. ఈ ఉదయకాలము జూన్ మాసము ఇరవై ఆరవ తారీఖున దేవుడు మనకు అనుగ్రహించే వాగ్దానము నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయము ఇరవై ఆ పద్నాలుగో అధ్యాయము పదమూడవ వచనం చదువుకుందాం.
అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగచేయు రక్షణను మీరు ఊరక నిలిచి ఉండి చూడుడి. మీరు నేడు చూచిన ఐగుప్తీయుల మీదట మరి ఎన్నడూను చూడరు. ఆమేన్, హల్లెలూయా. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకే ఉండవలెనని ప్రజలతో చెప్పెను. ఆమేన్. పదమూడు పద్నాలుగు వచనాలు మనం చదువుకున్నాం. ఇక్కడ చదువుకున్న మాటలో ఒక మాట రెండు సార్లు మనము చదువుతూ ఉన్నాం. ఏంటి ఆ మాట అంటే, ఊరక నిలిచి ఉండుడి. ఆమేన్. మీరు ఊరకే ఉండవలెను. ఈ రెండు మాటలు నీతో నాతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు ఏదైనా అద్భుతం చేయాలనుకున్నాడు అనుకోండి, దేవుడు ఏదైనా ఆశ్చర్య కార్యం చేయాలనుకున్నాడండి, అప్పుడు నీవు దేవునికి దగ్గరకు వచ్చి, ప్రభువా ఇలాగ చేయి, ప్రభువా అలాగ చేయి, ప్రభువా ఈ విధంగా చేస్తే బాగుంటుంది, ప్రభువా ఈ విధంగా చేస్తే ఇంకా బాగుంటుంది అని సలహాలు ఇవ్వకూడదు. హల్లెలూయా. మనుషులు మనం ఏం చేస్తామంటే ప్రార్థన చేస్తుంటాం. ఏమని? ప్రభువా ఈ విధంగా చేసి, ఈ విధంగా చేసి, ఈ విధంగా చేసి, ఈ విధంగా అద్భుతం చేయని మనం మాట్లాడుతూ ఉంటాం. కానీ దేవుడు ఏమంటున్నాడు ఇక్కడ? మీరు ఊరకనే నిలిచి ఉండండి. ఎలా నిలిచి ఉండగలుగుతాం? అవుతా? అది సాధ్యమవుతుందా? మనకు ఏమాత్రం సాధ్యం కాని పని ఏంటంటే మౌనంగా ఉండటం, ఊరకనే ఉండటం. హల్లెలూయా. మౌనంగా దేవుని సన్నిధిలో కనిపెట్టి ఎదురు చూడటం. అంటే ఒక క్రైస్తవుడు, ఒక విశ్వాసికి ఏముండాలంటే మౌనముతో కనిపెట్టి ఎదురు చూచే హృదయము, ఎదురు చూచే నిబ్బరము కలిగిన మనస్సు మనకు అందరికీ అనుగ్రహించబడి ఉండాలి. ఆమేన్. ఇక్కడ ఇంకొక మాట నేను మీకు చదివించాలని ఆశపడుతూ ఉన్నాను. ఆమేన్. ఒకసారి ఈ మాట కూడా ధ్యానిద్దాం. ఇక్కడ రాస్తూ ఉన్నాడు, ఎక్కడంటే యెహోషువ గ్రంథం పదో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో, అప్పుడు యెహోవా అప్పుడు యెహోషువ వారితో, మీరు భయపడకుడి, జడియకుడి, దృఢత్వంతో వహించి ధైర్యముగా నుండుడి. మీరు ఎవరితో యుద్ధము చేయుదురో ఆ శత్రువులందరికీ యెహోవా వీరికి చేసినట్లు చేయుననెను. ఆమేన్. దేవుడు యెహోషువతో ఇజ్రాయెల్ ప్రజలతో మాట్లాడుతున్నాడు. ఇక ఇంతకు ముందు మనం చదివిన వాక్యము మోషే ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. మోషే మాట్లాడినప్పుడు పరిస్థితి వేరు, యెహోషువ మాట్లాడినప్పుడు పరిస్థితి వేరు. అంటే యెహోషువ మాట్లాడుతున్న పరిస్థితి ఏంటంటే యుద్ధానికి వెళుతున్న సమయము, రైట్? ఇక్కడ మోషే మాట్లాడిన సమయం ఏంటంటే పారిపోతున్న సమయం. హల్లెలూయా. నువ్వు పారిపోతున్న సమయము ఒకలా ఉంటుంది, యుద్ధము చేయటానికి వెళ్తున్నప్పుడు ఒక పరిస్థితి ఉంటుంది. అంటే యుద్ధం చేయాలంటే మనకి ఏం కావాలి? ధైర్యము కావాలి, దృఢత్వము కావాలి, నిర్భరము కావాలి. హల్లెలూయా. మనం మరి ఇక్కడ ఇజ్రాయెల్ ప్రజలు నిర్గమకాండంలో ఏం చేస్తున్నారు? భయపడుతున్నారు. అంటే వెనకాలేమో ఫరో సైన్యం తరుముతుంది, ముందేమో ఎర్ర సముద్రం ఉంది. కానీ ఇక్కడ యెహోషువ గ్రంథంలో చదివిన వాక్యం ఏంటంటే వారి ముందుగా శత్రువు సైన్యం ఉంది, వారి ముందుగా శత్రువు దండు సిద్ధంగా ఉంది, వారిని ఎదుర్కోవడానికి వెళ్తున్నారు. వారిని ఎదుర్కోవడానికి వెళ్ళినప్పుడు యెహోషువ వారిని ఈ విధంగా బలపరుస్తున్నాడు, ఈ విధంగా ధైర్యపరుస్తున్నాడు. మీరేమాత్రం భయపడొద్దు, మీరేమాత్రం జడియొద్దు, ధైర్యంతో ఉండండి, దృఢత్వంతో ఉండండి, నిర్భరంతో ఉండండి అంటున్నాడు. మీరు యుద్ధం చేస్తే మునుపటి శత్రువు దేవుడు దేవుడు ఏ విధంగా అయితే హతమార్చాడో ఈ శత్రువులు కూడా దేవుడు మీకు అప్పగించబోతూ ఉన్నాడు. కానీ ఇక్కడ అలా కాదు. ఇక్కడ ఏంటి అంటే మీరు యుద్ధం చేయాల్సిన అవసరమే లేదు. చెప్పండి, పద్నాలుగు వచనం, మీ పక్షమున యెహోవా యుద్ధము చేయును. ఆమేన్. అక్కడేంటి? మీరు యుద్ధం చేయాలి. ఇక్కడేంటి? ఆయనే మీ పక్షమున యుద్ధం చేస్తాడు. చూడండి, కొన్నిసార్లు మనము యుద్ధం మనం చేయాలి, కొన్నిసార్లు యుద్ధము దేవుడి చేతిలో అప్పగించాలి. There are two types of uh, situations we are we are meditating right now. అంటే ఒక పరిస్థితి ఏమో నీవు వెళ్ళి యుద్ధం చేయాలి, నువ్వు వెళ్ళి పోరాడాలి, నువ్వు వెళ్ళి ఏం చేయాలి? వారితో యుద్ధాన్ని ముందుకు వెళ్ళి యుద్ధం జరిగించాలి. కానీ ఇక్కడ ఏంటి? నీవు మౌనంగా ఉంటే, నీవు ఊరకగా ఊరకనే ఉంటే దేవుడు యుద్ధం చేస్తాడు. ఇది కష్టమా, అది కష్టమా చెప్పండి? శత్రువు దగ్గర వెళ్ళి మనం యుద్ధం చేయటము కష్టమా, లేకపోతే దేవుడే మన పక్షం యుద్ధం చేస్తుంటే మనం మౌనంగా ఊరుకనే నిలిచి ఉండడం కష్టమా? మనం ఆలోచిద్దాం. రెండవదే కష్టం. ఏది? మనం వెళ్ళి యుద్ధం చేసి శత్రువులు జయించడం. కానీ ఇక్కడ మనం ఏం చేసే పని లేదు, కత్తి పట్టుకునే పని లేదు, డాలు పట్టుకునే పని లేదు, ఖడ్గం పట్టుకునే పని లేదు, ఏమంటారు ఆ ఏమంటారు ఎటువంటి ఆయుధం లేకుండా, ఎటువంటి యుద్ధం లేకుండా, ఎటువంటి పోరాటం లేకుండా నిలిచి ఉండటమే. కానీ అక్కడ ఏం చేయాలి? నువ్వు కత్తి పట్టుకోవాలి, డాలు పట్టుకోవాలి, ఖడ్గం పట్టుకోవాలి, ఆ బాణం పట్టుకోవాలి, వెళ్ళాలి, శత్రువుతో పోరాడాలి, యుద్ధం చేయాలి. ఏది కష్టం అంటే మనం వెళ్ళి పోరాడటం కష్టం. కానీ దేవుడు ఇక్కడ ఏమంటున్నాడు? నేను మీ పక్షమున యుద్ధం చేస్తాను అంటున్నాడు. ఆమేన్. అంటే మనం వెళ్ళి యుద్ధం చేయాలి అనుకోవడము వేరు. కొన్ని కొన్నిసార్లు మనం వెళ్ళి చేయాలి, కొన్ని కొన్నిసార్లు దేవుడే యుద్ధం చేస్తాడు. ఇప్పుడు నీకు ఏది కావాలి? దేవుడు తనంతట తానే యుద్ధం చేస్తానది కావాలా, లేకపోతే నువ్వే వెళ్ళి యుద్ధం చేయాలనుకుంటున్నావా? కానీ దేవుడు ఏమంటున్నాడు ఇక్కడ? నేను మీ పక్షమున యుద్ధం చేస్తాను అంటున్నాడు. మనం చేయాల్సింది ఏంది? ఊరకనే నిలిచి ఉండాలి. అది సాధ్యమైందా? మనం చాలా మంది అత్యుత్సాహం కలిగిన వారు ఉంటారు. ఓ నేను పోరాడేస్తాను, నేను యుద్ధం చేసేస్తాను, నేను జయించేస్తాను, నేను సాతాను పలగొట్టేస్తాను అంటుంటాడు. అంత అవసరం లేదు. దేవుడు చేస్తానప్పుడు దేవుడికి ఇచ్చేద్దాం. దేవుడు యుద్ధం చేస్తా అన్నప్పుడు ఆయన యుద్ధం చేద్దాం. దేవుడు మనం యుద్ధం చేయమన్నప్పుడు మనం యుద్ధం చేద్దాం. ఆమేన్. అంటే ఏ పరిస్థితుల్లో దేవుడు ఎలా చేస్తాడో అలాగా చేయనియాలి. అర్థమవుతుందా? దేవుడు తను చేయాలనుకున్నప్పుడు తను చేయడానికి అతనికి అవకాశం ఇవ్వాలి. సపోజ్ దేవుడు మీరు చేయండి, నేను మీ వెనకాల నుంచుంటాను, మీ పక్షాన్ని నేను నుంచుంటాను, మీరు యుద్ధం చేయండి అన్నప్పుడు మనం చేయాలి. ఇది మనం గ్రహించగలగాలి, ఇది మనం అర్థం చేసుకోవాలి. ఆత్మీయమైన యుద్ధ యుద్ధ భూమిలో నువ్వు నేను ఎలా ఉండాలి? జ్ఞానం కలిగి ఉండాలి, వివేకం కలిగి ఉండాలి. కొన్ని కొన్నిసార్లు సైలెంట్గా ఉండాలి, కొన్ని కొన్నిసార్లు పోయి పోరాడాలి. ఇక్కడ కూడా అదే అంటున్నాడు దేవుడు, మీరు సైలెంట్ గా ఉండండి, మీ పక్షం నేను యుద్ధం చేస్తాను, నేను మీకు కలగచేయు రక్షణను మీరు ఊరికనే నిలిచి ఉండి చూడుడి. చాలా సింపుల్. మనం జస్ట్ అక్కడ నుంచొని చూడటమే, ఇంకేం చేయొద్దు, ఏమి కష్టపడద్దు, ఏమి ప్రయాసపడద్దు. నువ్వు నుంచొని చూడటానికి నీకేం బాధ? దేవుడు చేస్తా అంటున్నాడు కదా.
నిలబడి చూడు, దేవుడు అద్భుతం చేస్తాడు. ఇంకో మాట ఇక్కడ ఏమన్నాడు చూడండి, నేడు చూచిన ఐగుప్తులను ఇక మీదట మీరు ఎన్నడూ చూడరు. అంటే అర్థమేంటి? నువ్వు చూసిన శ్రమలు కావచ్చు, నువ్వు చూసిన విరోధులు కావచ్చు, నువ్వు చూసిన శత్రువులు కావచ్చు, మరి ఇక్కడ ఎన్నడూ నువ్వు చూడవు. ఆమేన్. అంటే ఇక మీదట నీకు కనపడవు వాళ్ళు, ఇక మీదట వారు నిన్ను ఏమాత్రం నీ జోలికి రారు. దేవుడు వారిని పూర్తిగా తీసివేస్తాడు, పూర్తిగా వారిని పడగొడతాడు, పూర్తిగా వారిని ఈ లోకంలో నుండి కొట్టివేస్తాడు. నువ్వేం చేయాలి? ఊరకనే నిలిచి ఉండి ఆయన చేయబో గొప్ప రక్షణను అనుభవించగలగాలి. చూడటం వేరు, అనుభవించడం వేరు. ఆమేన్. ఇక్కడ ఇజ్రాయెల్ ప్రజలు ఏంటంటే దాన్ని ఎంజాయ్ చేయలేకపోయారు, ఎక్స్పీరియన్స్ చేయలేకపోయారు. ఎర్ర సముద్రం చీల్చబడటము, ఆ మధ్యలో నడవటము వారు చూసి అనుభవించలేకపోయారు. మనం అనుభవించాలి. మనం ఏం చేయాలి? We have to experience what God is doing, His miracle to our life. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నా. నువ్వు మాట్లాడిన మాటను బట్టి వందనాలు, నువ్వు చెప్పిన వాక్కును బట్టి వందనాలు. ప్రభా, కొన్ని కొన్నిసార్లు నువ్వే యుద్ధం చేస్తావు, కొన్నిసార్లు నువ్వు మాతో యుద్ధం చేయమంటావు. ప్రభా, ఆ సమయంలో నువ్వు చేస్తానన్నప్పుడు మేము ఊరకనే నిలిచి ఉండే కృపను దయచేయి. మమ్మల్ని చేయమన్నప్పుడు మేము వెళ్ళి పోరాడటానికి మాకు కావాల్సిన ధైర్యం దయచేయండి. పరిస్థితిని బట్టి మేము ప్రభా మా ఆత్మీయ జీవితాన్ని మేము మలుచుకోవడానికి కృప చూపించండి. ఈ వాక్యం విన్న వారిలో గొప్ప జ్ఞానము కలిగిన వారై, వివేకం కలిగిన వారై వారి వాక్యాన్ని అర్థం చేసుకోవడానికి కృప చూపించమని యేసు నామమున అడుగుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. Pastor Solomon Raj YouTube ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనందరినీ దీవించును గాక.